ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు PM kisan డబ్బులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందన్నమాట. అయితే మనకు కంప్లీట్గా ఇలా చేస్తేనే అకౌంట్లో డబ్బులు పడతాయి అంటూ కూడా హెడ్లైన్ చూసుకోవచ్చు. PM kisan డబ్బులను ప్రధాని మోడీ ఇవాళ జమ చేయనున్నారు. ఈకేవైసీ చేయించుకున్న రైతులకే ఈ పథకం 2000 రూపాయలను జమ అవుతాయంటూ కూడా మనకు అది క్లియర్గా చెప్పడం జరిగింది. ఆల్రెడీ నేను వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, ఈకేవైసీ ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకే 2000 రూపాయలు అకౌంట్లో పడతాయంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే మనకు pmkisan.gov.in official వెబ్సైట్లో సులభంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఆ సైట్ ఓపెన్ చేసి కుడి వైపున ఉండే ఈకేవైసీపై క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని సబ్మిట్ చేస్తే చాలు, ఈకేవైసీ పూర్తి అయినట్లే అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే ఈకేవైసీ ప్రక్రియను ఏ విధంగా కంప్లీట్ చేయాలి, దానికి సంబంధించి నేను ఇప్పుడు మీకు వీడియోలో డీటెయిల్గా క్లియర్ కట్గా చూపిస్తాను. సో ఆ విధంగా మీరు కూడా చేసుకోండి. ఇంకా ఎవరికైనా ఇప్పటివరకు PM kisan డబ్బులు రిలీజ్ చేశారు కాబట్టి PM kisan డబ్బులు ఎవరెవరికి పడ్డాయి, ఎవరికి పడలేదు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇది మనకు PM kisan సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. సో ఓపెన్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ పైన ట్యాప్ చేయగానే మీకు మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీని మీరు ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తయిపోతుంది అనమాట. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింక్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ పైన ట్యాప్ చేసిన వెంటనే మీరు డైరెక్ట్గా ఈ సైట్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మొబైల్కు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. సో వెంటనే ఈ ప్రక్రియను కంప్లీట్ చేసుకోండి. అప్పుడే మీకు 2000 రూపాయలు అయితే అకౌంట్లో పడడం జరుగుతుంది. అయితే మనకు ఈవినింగ్ వరకు అయితే కంప్లీట్గా డబ్బులు అయితే పడవచ్చు అనమాట. సో ఎవరికి పడ్డాయో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.